ఒక కత్తి ఉంది. కాని ఇది సాధారణ కత్తి కాదు. దీనితో ఏమైనా కోయగలడు అంటారు. ఇనుము, బంగారం, రాయి, ఏది అయినా సరే. అతడు ఆశ్చర్యపోయాడు. అయితే గాలినే కోస్తే అని అనుకున్నాడు. ఆలోచించకుండా ఒకసారి గాలిని కోశాడు. అచానక ఆకాశం చీలిపోయింది. వెలుగు, గాలి, శబ్దం కలిసిపోయి ఒక కొత్త ప్రపంచం తెరు.
Welcome to K S interior. ఈ ప్రాజెక్ట్ వచ్చి మన నిడదవోలులో చేసామండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఇది వీడియో పోస్ట్ చేసిన ఆల్రెడీ చాలాసార్లు. అయితే ఈ వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి ఎప్పుడు అనుకుంటున్నాను, నాకు కొద్దిగా టైమింగ్ కుదరక చేయట్లేదు. ఇప్పుడైతే టోటల్గా చేస్తాను. ఇది వర్క్ వచ్చి మొత్తం టోటల్గా నైన్ ల్యాక్స్కి ఒప్పుకున్నామండి వర్క్ అంతానే, టోటల్ ఎకరాలకి అంతా అనేది. దీనికి వేసిన ప్లైవుడ్ కూడా ఇన్సూరెన్స్ ప్లైవుడ్ అండి. అంటే మనం మామూలుగా రెగ్యులర్గా దొరికే ప్లైవుడ్ అంటే ఈ కొన్ని కొన్ని కంపెనీలో thirty years, twenty five years లేకపోతే ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీతో ప్లైవుడ్లు ఉంటాయండి. మనకి గ్యారంటీ వారంటీలతో ఉంటాయి. కానీ ఇది లైఫ్ టైం ఇన్సూరెన్స్ మాట అండి. అంటే మీకు ఎలా అంటే ప్లైవుడ్ పోయిందంటే కంపెనీ మనకు.